డాక్టర్ కోడెల శివరాం సంచలన కామెంట్లు చేశారు. సొంత పార్టీ నాయకులు ఆయన అనుచరులని చెప్పుకుంటూనే ఆయన విగ్రహాలు లేకుండా చేస్తామని మాట్లాడుతున్నారు. అలాంటి వారు ఒక్కొక్కనిగా డొక్కచించి డోలు కడతానని నాయకులు కోడెల శివరాం చేసిన కామెంట్లు అటు నర్సరావుపేట, ఇటు సత్తెనపల్లి నియోజకవర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
శాసనసభ్యులు మళ్ళా ఒకవైపు ఏమో కోడెల గారి పేరు చెప్తారు, కోడెల గారి అనుచరులు అని చెప్తారు, మళ్ళా కోడెల గారికి వెన్నుపోటు పొడవాలని చెప్తారు చూస్తా ఉన్నారు. వాళ్ళందరికీ డొక్క దించి డోలు కడతాను. ఎవరైనా సరే కోడెల గారి పేరు చెప్పి, కోడెల గారి అనుచరులు అని చెప్పి కోడెల గారికి వెన్నుపోటు పొడవాలి, ఆయన విగ్రహాలు లేకుండా, ఆయన పేరు లేకుండా, ఆయన పేరు వాడుకుంటాం తప్పితే ఆయన మేము నమ్మక ద్రోహం చేస్తాం. అందరికీ కూడా ఈ సభాముఖంగా డొక్క దించి డోలు కడతాను. మీరు ఎన్ని కుట్రలు చేసినా సరే ఎదుర్కొంటాను. కోడెల బిడ్డగా, పల్నాటి పులి వారసులుగా మీ అందరికీ అండగా నిలబడతాను. ఒకటే.